Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటూ మీ వైఫ్ ఆఫ్ సోల్జర్. ఈరోజు వచ్చేసి పన్నీర్ కర్రీని టేస్టీగా అండ్ ఈజీగా ఎలా తయారు చేస్తారో ఈరోజు అయితే చూసేద్దాం. ఇంక ఇక్కడ వచ్చేసి పన్నీర్ రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే ముందుగా అయితే పాలైతే కాంచుతున్నాను అనమాట. ఇది ముందు రోజు వీడియో. ముందు రోజు నైట్ వచ్చేసి పాలైతే బాగా కాంచుతూ ఉన్నాను. పొంగి కొంచెం కాగిన తర్వాత అయితే ఇక్కడ ఉందికండి లెమన్ అయితే లెమన్ అయితే పిండాను. నేనైతే వెనిగర్ వేసుకోవచ్చు, లెమన్ వేసుకోవచ్చు అనమాట. నేనైతే వెనిగర్ వేయలేదు, లెమన్ అయితే వేసాను. లెమన్ వేస్తే కూడా కొంచెం పన్నీరు అంటే పుల్లటి టేస్ట్ వస్తుంది అనమాట, అలాగ ఫ్లేవర్ ఉంటుంది అనేసి లెమన్ అయితే వేసాను. చూడండి, లెమన్ వేసి విరగ్ విరగొడుతున్నాను. చూడండి, వేసానో లేదో అలాగా ఒక్క నిమిషానికి అట్లాగా మొత్తం ఇంకా పగిలిపోతూ ఉందన్నమాట, విరిగిపోతూ ఉంది. విరిగి చూడండి వేటికి వాటికైతే విడివిడిగా అయిపోయాయి. పాలకి పాలు, నీళ్ళకి నీళ్ళు అన్నట్టుగా పన్నీర్కి పన్నీర్ తరి అయిపోతుంది, నీళ్ళు నీళ్ళు అయితే పోతున్నాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే ఇలాగా నేనైతే ఎప్పుడైనా చేసుకోవాలి అంటే పన్నీర్ అయితే ఇంట్లో తయారు చేసుకుంటాను. ఎక్కువ కావాలి అంటే బయట నుంచి తెప్పిస్తాను, కానీ ఇంట్లో వరకే అంటే ఇంట్లో ఇలానే తయారు చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి పన్నీర్లో వాటర్ మొత్తం అయితే వంచేసాను. చూడండి ఎంత గడ్డలాగా ఉందో పన్నీర్ అంతా. చూడండి లబ్బర్లా సాగుతుంది. ప్లస్ మొత్తం గట్టిగా అయిపోయిన తర్వాత అంతగా ఏమి ఉండదన్నమాట. ఇంక ఇదిగోండి, నేనైతే పన్నీర్కి అయితే ఈ క్లాత్లో అయితే వడగొట్టేసి వాడేస్తానమాట. ఇదిగోండి, ఇంక ఇట్లా అయితే అడుగున ఒక ప్లేట్ వేసి క్లాత్ అయితే వేసేసాను. వేసిన తర్వాత ఇదిగోండి ప్లేట్, ఇంకా క్లాత్లో ఇంకా పన్నీర్ మొత్తం వేసేసి వాటర్ని బాగా ఒత్తేసాను అనమాట. ఇంక ఇట్లా అయితే ఉన్న వాటర్ వరకు పోయాయి. ఇంకా కొంచెం అర కొంచెం ఉంటే ఇదిగోండి ఇలాగ ఉంటుంది కదా, ఏదైనా కొంచెం గట్టిగా తీసుకొని ఇట్లా ఒత్తి ప్రెస్ చేస్తే అనమాట ఉన్న వాటర్ కూడా పోతాయి అన్నమాట. నేనైతే ఇలా చేస్తానన్నమాట. ఎప్పుడైనా ఇంట్లో పన్నీర్ తయారు చేస్తే ఇలానే తయారు చేసుకుంటాను. ఇంక ఇలాగ తీసుకెళ్ళి ఏదైనా బరువు పైన కూడా పెట్టను అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే గట్టిగా అయిపోతుంది, మార్నింగ్కి బాగుంటుంది అనేసి ఇంక ఇట్లా గిన్నెలో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను ఇంకా పన్నీర్ని. ఇంక పన్నీర్ అయితే నేనైతే ఇంట్లోనే ఇలా తయారు చేస్తాను. ఇప్పుడు వచ్చేసి రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంక ఇక్కడైతే ఆ మరుసటి రోజు అనమాట, ఆఫ్టర్నూన్కి అయితే పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ వెలిగించి స్టవ్ కడాయి పెట్టేసి కడాయిలో తగినంత వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి జీలకర్ర అయితే వేసుకోవాలన్నమాట. నేను ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసాను. ఆ తర్వాత జీడిపప్పులు అయితే వేసాను, ఒక ఐదారు వరకు వేసాను. అక్కడి నుంచి వచ్చేసి జీడిపప్పుల తర్వాత కొబ్బరి సన్నగా తురిమి వేసేసాను అనమాట. ఆ తర్వాత తెల్లపాయలు అయితే వేసాను. ఆ తర్వాత వచ్చేసి అల్లం కూడా వేసేసాను అనమాట. సన్నగా తరిగేసి వేయాలి. ఇంకా అల్లం పేస్ట్ ఇందులోనే తయారైపోతుంది అనమాట. ఇంకా ఇవన్నీ వేగుతూ ఉండగా కొంచెం వే చెక్క లవంగాలు అయితే మర్చిపోయాను, అవి కూడా వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి ఒక రెండు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని అందులో అయితే వేసేసుకున్నాను అనమాట. ఇవి అలా వేగిన తర్వాత ఇంకా టమోటోను కూడా సన్నగా కట్ చేసుకొని అందులో వేసేసుకోవాలన్నమాట.
ఈ టమోటాలు వేసిన తర్వాత బాగా మగ్గించాలి. ఇంక ఇందులో ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇంక ఇలాగ వేసి ఆయిల్లో బాగా మగ్గించాలన్నమాట. ఇలాగా ఒక టెన్ మినిట్స్ వరకు మగ్గిస్తే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మగ్గిస్తాను నేను. ఇంక ఇలాగా చూడండి, ఇవి మగ్గిన తర్వాత చల్లారి పెట్టుకోవాలన్నమాట. చల్లారి పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జాడీ తీసుకొని మిక్సీ జాడీలో అయితే ఇవి మొత్తం వేసేసుకోవాలి. చూడండి, నేనైతే త్వరగా చల్లారి పెట్టాలి, ఇక్కడ కరెంటు పోతుంది ఉంటుంది అని నమ్మకం లేదు. అందుకోసం అయితే కొంచెం చల్లార్చిన తర్వాత అయితే వేసేస్తున్నాను. మీరు వేడి వేడిదైతే వేయకండి, మిక్సీ పోతుంది. ఇదిగోండి, ఇట్లాగైతే పేస్ట్ లాగైతే చేసేసుకోవాలి. ఇలా పేస్ట్ పేస్ట్లా చేసిన తర్వాత అదే కడాయిలో తగినంత వరకు ఆయిల్ అయితే పోసుకొని ఆ తర్వాత కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకొని ఇంకొక ఒక ఆనియన్ అయితే తరిగి సన్నగా తరిగి అయితే వేసేసుకోవాలన్నమాట. వీటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగా ఇదిగోండి, మరీ వేయించితే కొంచెం ఫ్లేవర్ అనేది టేస్ట్ మారిపోతుంది. అలాగ ఉన్నట్టు లేనట్టుగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత ఇక్కడైతే ఇంకా పేస్ట్ అయితే చేసి పెట్టుంది కదా, ఆ పేస్ట్ మొత్తం ఇందులో వేసి ఆయిల్లో బాగా మగ్గించాలన్నమాట. కొంచెం మగ్గించిన తర్వాత చూడండి, సాల్ట్, ఉప్పు, అక్కడి నుంచి వచ్చేసి పసుపు వేసి మూడు వేసి బాగా కలుపుతూ ఉన్నాను. ఎంత ఆయిల్లో మగ్గితే అంత టేస్ట్ వస్తుంది అన్నమాట ఈ పన్నీర్ కర్రీ కూడా. నాకైతే పన్నీర్ కర్రీ పెద్దగా రాదు. ఇక్కడ ఈ ఫోర్ జీ లైఫ్కి వచ్చిన తర్వాతే పన్నీర్ అంటే ఏంటి, పన్నీర్ కర్రీ ఎలా చేస్తారు అనేది అయితే నేర్చుకున్నాను. అంతకుమించి నేను నాకైతే పన్నీర్ అంటే తెలీదు, పన్నీర్ కర్రీ ఎలా చేస్తారో కూడా తెలియదు అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత నేర్చుకున్నాను. ఇలాగ వేయించిన తర్వాత ఆయిల్ పైకి అయితే వస్తుంది. ఆ తర్వాత అయితే కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి, తగినంత వరకు అయితే పోసుకోవాలి. ఇక్కడ కొంచెం తక్కువ వాటర్ పోస్తే కొంచెం చిక్కగా వస్తుంది అనమాట, మరీ గట్టిగా అయిపోతుంది. అందుకోసం అయితే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకుంటే అది ఉడికేసరికి సరిపోతుంది అనమాట. ఇంక ఇలాగా వాటర్ తగినంత వరకు అయితే నేను పోసేసుకున్నాను. తర్వాత మూత అయితే పెట్టేసి హైలో అయితే ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా తెల్లనివ్వాలన్నమాట ఆ వాటర్ని మొత్తం. ఇంక ఇక్కడ చూడండి, పన్నీర్ని అయితే ఇప్పుడే తీసాను. తీసి ఇంకా చిన్న చిన్న పీసుల్లాగా అయితే చేసేసుకుంటున్నాను. ఎంత గట్టిగా ఉందో అనమాట. తీసి అలా పక్కన పెట్టేశాను. ఇంక ఇది కొంచెం చూడండి, చిన్న చిన్న పీసెస్లా చేసేసి వాటర్లో అయితే వేసేసాను. అలాగ వాటర్లో వేస్తే కొంచెం బాగుంటుంది అనమాట. కొంతమంది చక్కెర కూడా వేస్తారు, కానీ నేనైతే స్వీట్ అనేది వస్తుంది ఫ్లేవర్ అనేసి నేను చక్కెర అయితే వేయను, అట్లానే కట్ చేసి వాటర్లో వేసేస్తాను అనమాట. ఇదిగోండి, ఇలా తెరులుతూ ఉన్నప్పుడు నేనైతే గరం మసాలా, మ్యాగీ మసాలా, ధనియాల పొడి అయితే వేసేసాను. వేసి బాగా కలుపుకున్నాను. కలుపుకొని ఒక నిమిషం అట్లాగా కలుపుతూ ఉన్నాను అనమాట. ఇంకా తర్వాత ఈ పన్నీర్ ముక్కలు అయితే ఉన్నాయి కదా, ఇంక ఈ పన్నీర్ ముక్కలు కూడా అందులో అయితే వేసేసాను.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు పన్నీర్ కర్రీ చేసినా ఇలానే చేస్తాను. ఫస్ట్ టైం ఫస్ట్లో అయితే వేరేలా చేశాను, అప్పుడు టేస్ట్ అయితే బాగోలేదు. బాగోలేకపోతే బావ అన్నాడు, నీకు పన్నీర్ కర్రీ చేయడం రాదు అన్నాడు. ఆ తర్వాత చూసి చూసి నేర్చుకుంటూ వచ్చాను. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా బాగా చేయడం అయితే నేర్చుకున్నాను. అవి వేసిన తర్వాత ఇదిగోండి ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకున్నాను ఒకేసారి. పన్నీరు ఒక ఫైవ్ మినిట్స్ అంటే మనం స్టవ్ ఆఫ్ చేసే ఒక ఫైవ్ మినిట్స్ ముందు వేస్తేనే బాగుంటుంది అనమాట. నేనైతే ఎప్పుడూ అలానే వేస్తాను, అందరూ ఎలా వేస్తారో నాకైతే తెలియదు. నేనైతే ఫైవ్ మినిట్స్ ముందే పన్నీర్ అయితే వేసేస్తాను. ఇంక ఇలాగ వేసేసిన తర్వాత ఒకసారి అలా కలిదిప్పేసాను. పన్నీర్ కర్రీ అయితే తయారైపోయింది. పన్నీర్ కర్రీ రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే మెథడ్ అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు తయారు చేసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.